ఓం దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతో స్వస్థే స్మృతామతిమతేవ శుభాం దదాసి. దార్ఢ్యదుఃఖభయనివారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్తా. దారిద్ర్యదుఃఖౌఘతమో నిహంత్రి త్వత్పాదపద్మం మయి సన్నిధత్వ. దీనార్తివిచ్ఛేదనహేతుభూతైః కృపాకటాక్షైరభిషించ మాం శ్రీః. శ్రీమాత్రే నమః. శ్రీగురుభ్యో నమః. శ్రీకృష్ణపరబ్రహ్మణే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. మనం ఈ సంవత్సరం నూతన సంవత్సరాది ఉగాది నుంచి కొత్త పంచాంగాన్ని ప్రారంభం చేసేటువంటి ఆర్షధర్మంలో చాంద్రమానంలోనే ఉన్నాం. అందుచేత ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం 2025-26 విశ్వావసునామ సంవత్సరం. ఈ విశ్వావసునామ సంవత్సరంలోని నవగ్రహాల స్థితి ఏ విధంగా భూమి మీద, జీవరాశుల మీద, ప్రకృతి మీద ఏ ప్రభావాన్ని చూపిస్తుంది నవగ్రహాల తాలూకా శక్తి, దాన్ని బట్టి ఫలితాలు ఉంటాయి. అది జీవరాశుల మీద ఉంటాయి, అంటే భూచరాలు అంటే భూమి మీద తిరిగేటువంటి సంచరించేటువంటి జీవరాశులు, అలాగే జలచరాలు అంటే జలంలో ఉండేటువంటి నీటిలో ఉండేటువంటి జీవరాశులు, అలాగే ఆరణ్యకములు అంటే అరణ్యాల్లో ఉండేటువంటి జీవరాశులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి మీద, వీటితో పాటు ప్రకృతి మీద, ప్రకృతి అంటే ఇవన్నీ కలిపి వాతావరణం మీద, భూమి, జలము, వీటన్నిటి మీద ఏ ప్రభావాన్ని చూపిస్తుంది ఈ గ్రహస్థితిని బట్టి అనేటువంటిది మనం ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరాల్లోని ఏ విధంగా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం రాజాది నవనాయకులు, రాజా ఆది నవనాయకులు అంటే రాజు ఎవరు, మంత్రి ఎవరు, 30 మంది నాయకుల్లోని ప్రధానమైనటువంటి వాళ్ళు, ముఖ్యమైనటువంటి వాళ్ళు ఈ 9 నాయకులు ప్రధానమైనటువంటి వాళ్ళు. ఈ 9 విభాగాలు చాలా ప్రధానమైనటువంటివి, బలమైనటువంటివి. అందుకు దీన్ని ఏం చేస్తారు అంటే నవనాయకులు అని ముందుగా చెప్తారు. ఈ నవనాయకుల్లోని రాజు, సైన్యాధిపతి, అర్ఘాధిపతి, మేఘాధిపతి, ఈ 4 విభాగాలు కూడా సూర్యుడే. కాబట్టి ఈ సంవత్సరం రాజు సూర్యుడు. సంవత్సర అబ్దాది అంటే అబ్దము అంటే సంవత్సరం ప్రారంభం ఏ రోజునైతే అవుతుందో ఆ రోజుని ఉండేటువంటి ఆ రోజుకి దినాధిపతి ఎవరైతే ఉంటారో ఆయన అంటే వారాధిపతి, క్షమించండి వారాధిపతి. ఆ వారానికి సూర్యుడు ఆదివారానికి కాబట్టి ఆయనే సంవత్సరానికి రాజు. అందుచేత రాజు, సైన్యాధిపతి, అర్ఘాధిపతి, మేఘాధిపతి సూర్యుడు ఈ సంవత్సరం ఈ 4 విభాగాల కింద. అలాగే మంత్రి చంద్రుడు ఈ సంవత్సరం ఈ 2025-26 సంవత్సరానికి విశ్వావసునామ సంవత్సరానికి రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు, సస్యాధిపతి గురుడు, ధాన్యాధిపతి కుజుడు. ఈ 9 నవనాయకులు చాలా ప్రధానమైనటువంటి వారు. వీళ్ళలోని ఈ సంవత్సరం రాజు సూర్యుడైనందువల్ల ఈ సంవత్సరంలో సూర్యుడు రాజుగా ఉన్నటువంటి స్థితిలోని ఈ గ్రహాల్లోని గ్రహరాజు అయినటువంటి సూర్యుడు ఈ సంవత్సరంలో రాజు అయినటువంటి కారణం చేత ఆయన తాలూకా ప్రభావం ఏ విధంగా ఉంటుంది, రాజు ఇచ్చేటువంటి ఫలితం ఏమిటి అన్నటువంటి విషయాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఈ సంవత్సరం రాజులు సూర్యుడైనందువల్ల ముఖ్యంగా రాజుకి మంత్రులకు ఒక అభిప్రాయం కుదరదు. ఎందుకంటే సూర్యుడు రాజు అయినందువల్ల ఎవరైతే రాజులు ఉన్నారో, రాజులంటే పరిపాలన చేసేటువంటి రాజులు. పూర్వకాలంలో రాజులంటే దేశాన్ని పరిపాలన చేసేటువంటి ఏకఛత్రాధిపత్యం, ఒకే రాజు దేశమంతటికీ ఉండేటువంటి పరిస్థితి అప్పట్లో ఉండేది. ఇప్పుడు ప్రజల చేత ఎన్నుకోబడేటటువంటి ప్రతినిధులు రాజులుగా ఉంటున్నారు. ప్రజాప్రతినిధులే ఇప్పుడు రాజులు. అందుచేత మన రాజ్యాంగం ప్రకారంగా రాజులు ఒక రాష్ట్రానికైతే ముఖ్యమంత్రి, గవర్నర్లు, అలాగే దేశానికైతే రాజు, ప్రధానమంత్రి, రాష్ట్రపతి రాజులతో సమానం. దేశాన్ని పరిపాలించేటువంటి ముఖ్యమైనటువంటి వాళ్ళు వాళ్ళే ప్రధానమైనటువంటి వాళ్ళు. అంచేత మనం ఇక్కడ తీసుకోవాల్సినటువంటిది మన రాష్ట్రానికి మన దేశానికి కూడాను ఎవరైతే రాజు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి విషయాలు, ఆ ప్రభావం, ఈ సూర్యుడి తాలూకా ప్రభావం ఏ విధంగా ఈ సంవత్సరం ఉంటుంది వాళ్ళ మీద, అది ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్నటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా రాజకీయ మంత్రులకి ఒక అవగాహన కుదరదు ఈ సంవత్సరం. రాజకీయ మంత్రులకిను ముందు మంత్రుల అందరూ కలిపి నిర్ణయం చేసి రాజుకి చేత ఒప్పించడం కానీ, రాజు చెప్పిన దాన్ని మంత్రులందరూ కూడా ఆమోదించడం కానీ ఏదైనా జరగాలి. ఈ రెండింటిలో అవగాహన కుదరకుండా ఉండేటువంటి పరిస్థితి ఈ సంవత్సరంలో ఉంటుంది. రాజకీయ నాయకుల మధ్య విభేదాలు వస్తాయి, విరోధాలు వస్తాయి, వాళ్ళకి వివాదాలు ఉంటాయి. రాజకీయ నాయకులకి వివాదాలు, ముఖ్యంగా రాజకీయ నాయకుడు అన్న తర్వాత వివాదాలు ఎక్కువగా ఉంటాయి. అంచేత ఇలాంటివన్నీ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా పెళ్ళిళ్ళలో పెద్ద మనుషుల తరహా నేరగాళ్ళు అంటే ఏంటి? ఒక పెళ్ళిలోని పెద్ద మనిషి ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, ఆ పెళ్ళి ఒడ్డెక్కే వరకు వాళ్ళు ఎలాంటి వాళ్ళు అవనండి, వాళ్ళ తాలూకా పరిస్థితి ఎలాగున్నప్పటికీ కూడా ఆ పెళ్ళి ఒడ్డెక్కే వరకు కూడా వాళ్ళు పెద్ద మనుషులుగా ఆ పెళ్ళిలో ఏ విధంగా ఉంటారో ఈ విధంగానే దేశంలోని నేరగాళ్ళు ఉంటారంట ఈ సంవత్సరం. అంటే వాళ్ళు అంత పెద్ద మనుషుల్లా తిరుగుతుంటారు అని నేరగాళ్ళు. తర్వాత స్మగ్లర్లు తిరుగుతూ ఉంటారు. కొన్ని దేశములలో యుద్ధమునకు ఉత్సాహం ఎక్కువగా ఉరుకుతూ యుద్ధమునకు కాలు దువ్వుతూ ఉంటారు. అంటే కొన్ని దేశాల్లోని, మన ఇరుగు పొరుగు దేశాలు అవన్నీ కొన్ని దేశాల్లోని ఈ రాజు సూర్యుడు అయినటువంటి కారణం చేత ఈ రాజులకి ఆ ఉత్సాహం వస్తుంది. ఎప్పుడు యుద్ధం చేద్దామా, ఎప్పుడు కొట్టుకుందామా, ఎప్పుడు యుద్ధానికి వెళ్దామా అనేటువంటి ఉడుకుగా ఉంటారు. ఉడుకు ఉరుకు రెండును. అందుచేత ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది. యుద్ధాలకి కాలు దువ్వుతూ ఉంటారట రాజులు పరస్పరం ఒకరికొకరు. రాజులంటే ఇక్కడ పరిపాలించేటువంటి రాజుల గురించే చెప్తున్నాను తప్ప రాజులంటే క్షత్రియుల గురించి కాదు. ఇక్కడ దేశాన్ని పరిపాలించేటువంటి రాజుల గురించి చెప్తున్నాం ఇక్కడ మనం. అంచేత ఈ విధంగా ఉంటుంది. యుద్ధమునకు ఉత్సాహం ఎక్కువగా చూపుతూ ఉంటారు రాజులట, కాలు దువ్వుతూ ఉంటారట. జాగ్రత్తగా ఉండాలంటున్నారు రాజులను. అందుకే తర్వాత ప్రభుత్వ పథకాలు ఏవైతే ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి పథకాలు ఉంటాయో వాటిని అమలు చేయటానికి, కొత్త పరిశ్రమలు నెలకొల్పటానికి ప్రభుత్వానికి ఆర్థిక లోటు కనిపిస్తూనే ఉంటుందట. అంటే ప్రభుత్వం దగ్గర ధనం తక్కువగా ఉంటుంది. దీన్ని బట్టి ఉన్నటువంటి పరిస్థితిని బట్టి కొత్త పథకాలు ప్రవేశపెట్టాలి, కానీ దానికి ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ప్రభుత్వానికి ఉంటాయి అంటున్నారు. తర్వాత ఇంకా ఏంటంటే ప్రవేశపెట్టినటువంటి పథకాలు అమలు చేయడంలో కూడా జాప్యం జరుగుతుంది అంటున్నారు. జాప్యం జరుగుటకు ఆర్థిక ఇబ్బందులు కూడా ఉంటాయి. ఎందుకు ఆ జాప్యం అంటే ఆర్థిక ఇబ్బందుల వల్ల జాప్యం జరుగుతుంది. తర్వాత వెండి, బంగారము, వజ్రాలు, రాగి ధరలు ఎక్కువగా ఉంటాయట ఈ సంవత్సరంలోని. నూనె గింజలు, కొబ్బరి, సోయా నూనె, తర్వాత సన్ఫ్లవర్ ఆయిలు, పొద్దుతిరుగుడు, బెల్లము, పచ్చిమిర్చి, పొగాకులకు మంచి రేటు పెరుగుతుంది. ఆవాలు, లవంగాలు, మిరియాలకు రేటు పెరుగుతుంది. అంటే సుగంధ ద్రవ్యాలకి, అవతల చెప్పబడేటువంటి నూనెలకి కూడా రేటు పెరుగుతుందట, ఎక్కువగా రేటు ఉంటుందట ఈ సంవత్సరం. ప్రపంచంలో మరికొన్ని దేశాలు సరిహద్దుల్లో యుద్ధ వాతావరణం. అంటే ప్రపంచంలో దేశానికి దేశానికి సరిహద్దులు ఎక్కడైతే ఉంటాయో అక్కడ కొంచెం కొంచెం వివాదంగా ఉంటుంటుంది. ఎక్కడికక్కడ సరిహద్దుల్లో ఎక్కువగా దెబ్బలాట్లు, కొట్లాట్లు, లేకపోతే అక్కడ చొరబాట్లు అనేటువంటి జరుగుతుంటాయి అని చెప్పి చెప్తున్నారు. ఆర్థిక మాంద్యం ఉంటుంది. ప్రపంచంలోనే ఆర్థిక మాంద్యం కొన్ని దేశాలకు ఎక్కువగా ఉంటుంది ఈ ప్రభావం వల్ల. అంటే మన జ్యోతిష్ శాస్త్రంలో మన రాష్ట్రం అని కానీ మన ఊరని కాకుండా ప్రపంచంలో పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అన్నటువంటి చెప్పబడేటువంటి భారతీయ జ్యోతిష్యం అంత విశేషమైనటువంటి జ్యోతిష్ శాస్త్రం. అందుచేత అలాంటి పరిస్థితులు ఏర్పడతాయి అని చెప్పి చెప్తున్నారు. ప్రపంచంలో మరికొన్ని దేశాలకి సరిహద్దుల్లో యుద్ధ వాతావరణం, ఆర్థిక మాంద్యము, ఆహారపు కొరత ఏర్పడుతుంది అంటున్నాడు. ఆహారపు కొరత కూడా కొన్ని దేశాలకు ఏర్పడుతుంది అంటున్నారు. తర్వాత భూకంపాలు ఖచ్చితంగా వస్తాయి. ఆల్రెడీ మనం చూస్తూనే ఉన్నాం, కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. తర్వాత భూకంపాల తీవ్రత ఉంటుంది. తర్వాత జలప్రళయాలు వస్తాయి. భూకంపాలు, జలప్రళయాలు రెండు రకాలు. భూకంపాలు భూమి మీద భూమిలో వచ్చేటువంటి భూప్రళయాలు వేరు. సునామీ టైప్ అంటే సముద్రంలో వచ్చేటువంటి భూకంపాలు సునామీగా అవి ప్రభావం ఎక్కువగా చూపేటువంటివి. అంచేత జలప్రళయాలు కూడా దానికి కూడా సముద్రంలో వచ్చేటువంటి భూకంపం వల్ల ఎక్కువ, లేదా అగ్నిపర్వతాలు పగలటం వల్ల ఎక్కువ ప్రభావం ఎక్కువ దేశాల మీద చూపిస్తుంది, అది సునామీ లాగా. అంచేత ఈ రెండు రకాల జల సంబంధమైనటువంటి ప్రమాదాలు ఉంటాయి, భూకంపాలు ఉంటాయని చెప్పి ఇందులో తెలుస్తున్నది మనకి రాజు సూర్యుడు అయినందువల్ల. తర్వాత ఇంకా కొన్ని విషయాలు, జలప్రళయాలు, విమాన ప్రమాదాలు, విమానము రైలు ప్రమాదాలు సంభవించే ప్రమాదం ఉంది. కొన్ని దేశాలు యుద్ధము చేయుటకు ఎంతో ఉత్సాహంతో ఉర్రూ తొలుగుతూ ఉంటాయి. కొన్ని దేశాలు ఎప్పుడు యుద్ధం చేద్దామా, ఎప్పుడు యుద్ధం చేద్దామా అని వాళ్ళు మంచి ఉత్సాహంతో ఉంటారట. అంటే అంత లోపల రక్తం మరుగుతూనే ఉంటుంది రాజులకి, ఎప్పుడు యుద్ధం చేద్దాం, ఎప్పుడు కొట్టుకుందాం అనేటువంటి పరిస్థితి. రవి ఆర్ద్ర నక్షత్ర ప్రవేశమును పట్టి చూస్తే ధాన్యమును రేటు పెరుగుతుంది. రవి ఆర్ద్ర నక్షత్రంలో ప్రవేశించినటువంటి పరిస్థితిని బట్టి సంవత్సరంలో కొన్ని మార్పులు వస్తాయి. అందులోని ఆర్ద్ర నక్షత్రంలో రవి ప్రవేశించినటువంటి కారణం చేత ధాన్యానికి రేటు పెరుగుతుంది అంటున్నారు. ధాన్యమునకు రేటు పెరుగుతుంది. అలాగే మాంసము, ఆహార ధాన్యములకు కొరత, దేశ విదేశముల నుండి మన దేశానికి వ్యాపారము పెరుగుతుంది. అంటే దేశ విదేశాల నుంచి మనకి ఏదైతే ఇంపోర్ట్ చేసుకునేటువంటి ఉన్నాయో అవన్నీ కూడా కొన్ని ఆహారాలు, కొన్ని పదార్థాలు అట్టించి రావడం కానీ, కొన్ని వస్తువులు రావడం కానీ, ఇట్టించి వెళ్ళటం కానీ జరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. తర్వాత దొంగల వల్ల, దొంగతనం వల్ల, రోగముల చేతను రాజకీయ నాయకులు సంక్షేమ పథకాలను అమలు చేయలేకపోవట చేతను రాజకీయ సంక్షోభం చేత, అంటే రాజకీయ నాయకుల్లో ఒకరికొకరికి అవగాహన లేకపోయినందువల్ల రాజకీయ సంక్షోభం వస్తుంది. అన్ని పార్టీల వాళ్ళు ఏకమవ్వాలి, ఒక మాటకు రావాలి, ఒక నిర్ణయం చేయాలి, దాన్ని ప్రజల్లో శాసనం చేసి దాన్ని ప్రజల్లోని అమలు చేయాలంటే వీళ్ళకి వీళ్ళకి సరైనటువంటి అవగాహన కుదరనటువంటి సమయంలోని అది ప్రజల మీద దాని ప్రభావం పడుతుంది. కాబట్టి రాజకీయ సంక్షోభం అని అంటున్నారు. అందుచేత రాజకీయ సంక్షోభం చేత ప్రజలు ఆ ప్రభావం ప్రజల మీద ఎక్కువగా పడుతుంది కాబట్టి ప్రజలు బాధపడతారు, ఇబ్బందులు పడతారు అని చెప్పి చెప్తున్నారు. వ్యవసాయదారులు పంట కీటకముల ద్వారా నాశనం ఎక్కువగా ఉంటుంది అంటున్నారు. తర్వాత పంట నాశనం చేసేటువంటి కీటకాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది అని చెప్తున్నారు. తర్వాత మాంసఖండములు రోడ్లపై చూడవలసి వస్తుంది. అంటే మాంసఖండాలు రోడ్ల మీద చూడాల్సి వస్తుందంటే యాక్సిడెంట్స్ చాలా ఎక్కువ అవుతాయి, చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. మాంసఖండాలు, మాంసం ముద్దలు ముద్దలు రోడ్ల మీద పడ్డాయంటే దాని విషయం ఏంటంటే యాక్సిడెంట్లు ఎక్కువ అవుతుంటాయి. అందుచేత దానివల్ల ప్రాణ నష్టం లేదా జంతువులు అవ్వచ్చు, మనుషులు అవ్వచ్చు, ఏవైనా సరే పోతుంటాయి. కాబట్టి ఆ మాంసఖండాలతో రోడ్లన్నీ కూడా రక్తసిక్తం అయిపోయి ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. అందుచేత వాహన ప్రమాదాలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్తున్నారు. ఇక్కడ అర్థం అది. అందుచేత వాహన ప్రమాదాలు, కొట్లాటలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి అన్నారు. తర్వాత ఇంకా సరిహద్దుల్లో మన భారత సైన్యము పటిష్టం చేయవలసి వస్తుంది. అంటే మన భారతీయ సైన్యం మాత్రం సరిహద్దుల్లో ఇప్పటికే కొన్ని ఇబ్బందుల్లోని మనం సైన్యం ఎదుర్కొంటున్నది. చాలా కష్టమైనటువంటి ఈ ప్రదేశాల్లోని, అలాగే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి సెక్యూరిటీ మన భారతదేశం ఇప్పుడు అక్కడ రక్షణ చేస్తున్నది, దేశాన్ని రక్షిస్తున్నది. కానీ ఇంకా పటిష్టం చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది సుమా అని చెప్పి రాజు వల్ల చెప్తున్నారు. అంచేత భారతీయ సరిహద్దుల్లో కూడా సైన్యాన్ని లేకపోతే మన తాలూకా రక్షణ వ్యవస్థని బాగా పటిష్టం చేయాల్సి వస్తుంది అని సూచనగా ఇక్కడ ఈ రవి రాజు అయినందువల్ల, సూర్యుడు రాజు అయిన సూర్యుడు అంటానికి వీల్లేదు. ఆదిత్యానాం జ్యోతిషాం రవిరంసుమాన్, జ్యోతిష్య సంబంధమైనటువంటి విషయాలు చెప్పవలసి వచ్చేటప్పుడు ఇక్కడ రవి అనే చెప్పాలి. అందుచేత ఇక్కడ రవి రాజు కాబట్టి ఈ రాజకీయ పరిస్థితుల్లోని ఖచ్చితంగా దేశ సరిహద్దుల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చెప్పబడుతున్నది. ఇంకా ఏంటి సూచనగా ఈ జ్యోతిష్ శాస్త్రం ప్రకారం తాలూకా ఫలితం వల్ల మనకు తెలుస్తున్నది. ఇంకా ఏమిటి, సరిహద్దుల్లో జాగ్రత్తగా ఉండాలంటున్నారు. ఉగ్రవాదులు, అక్రమ చొరబాట్లు, స్మగ్లర్లు, మాఫియాలు, దేశ విద్రోహ శక్తులు. దేశ విద్రోహ శక్తులు అంటే దేశంలోని శాంతి భద్రతలకు విఘాతం కలిగించేటువంటి ఇది దుర్మార్గులు అని. అంచేత వీళ్ళ తాలూకా ప్రభావం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ప్రవేశించేటువంటి ప్రమాదం ఉంది, సరిహద్దుల్లోంచి దుర్మార్గులు ప్రవేశించేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలంటున్నారు. అలాగే ఈ విశ్వావసునామ సంవత్సరంలో చాతుర్గ్రహ కూటమి, నదీ తీరంలోనూ అతివృష్టి, వరదలు ఉంటాయి. ఆ తర్వాత ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఏదైనా ఒక రాశిలోని మంచి గ్రహాలు ఉంటే ఆ ప్రభావం మంచి చూపిస్తుంది. లేదు చెడు గ్రహాలతో కలిపి ఒక రాశిలోని ఎక్కువ కాలం చెడు గ్రహాలు ఉంటే ఆ ప్రభావం అన్నీ ఒకే దగ్గర ఉండిపోతే వాటి తాలూకా ప్రభావం ప్రకృతి మీద ఎక్కువగా చూపిస్తుంది. కాబట్టి ఏం చెప్పారు అంటే ఇక్కడ చాతుర్గ్రహ కూటమి సంవత్సరంలోని చాతుర్గ్రహ కూటమి, త్రిగ్రహ కూటమి, అలాగే 3 గ్రహాలు ఒక దగ్గర ఉండటం, అలాగే 4 గ్రహాలు ఒక దగ్గర ఉండటం, 5 గ్రహాలు ఒక దగ్గర ఉండటం, 7 గ్రహాలు ఒక రాశిలో ఉండటం, ఇలాంటివన్నీ కూడా జ్యోతిష శాస్త్రంలోని కాలంలో నడుస్తూ ఉంటే అవి ఒక్కొక్కసారి వస్తుంటాయి అలాంటి పరిస్థితులు. ఆ వచ్చినప్పుడు చాలా ప్రభావం. దాన్ని మాత్రం మనం ఏదో కబుర్లు చెప్పుకున్నట్టుగా టేక్ it ఈజీగా తీసుకోవడానికి వీల్లేదు, తేలిగ్గా తీసుకోవడానికి వీల్లేదు. ఈ చాతుర్గ్రహ కూటమే ఇప్పుడు చాలా ఇబ్బందులు కలిగిస్తుంది ఇది మన భారతదేశంలోని. ఇది దేశ ప్రభావం చుట్టుపక్కల దేశాల్లో కూడా దీని ప్రభావం ఉంటుంది. మన జ్యోతిష్ శాస్త్రం అంత క్యాల్కులేషన్ చేయగలదు ఫలితాలను, అంతవరకు ప్రభావం ఉంటుంది అన్నటువంటి దాన్ని ఏ ఏ విషయాల మీద ఎంతవరకు ప్రభావం ఉంటుంది అన్నటువంటిది భారతీయ జ్యోతిష్యము అంతవరకు లెక్క చెప్పగలదు. అందుచేత మన జ్యోతిష్ శాస్త్రం ప్రకారంగా కూడా ఈ విషయాలన్నీ కూడా ఈ రవి రాజు అయినందువల్ల ఈ విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు అనుసంధానం చేసుకోవాలి ఈ విశ్వావసునామ సంవత్సరానికి. అలాగే తర్వాత ఇంకేమిటి విశేషాలు ఉన్నాయి అని చూస్తున్నారు. చాతుర్గ్రహ కూటంలోని నదీ తీరాల్లోని అతివృష్టి తర్వాత ఉంటుందట. తర్వాత దేశంలో ఉష్ణోగ్రతల తాలూకా ప్రభావం ఎక్కువగా ఉంటుంది. రవిరాజు అయినందువల్ల కుజుడు, రవి లాంటి గ్రహాలు రాజు అయితే ఏమవుతుందంటే ఉష్ణం ఎక్కువగా ఉంటుంది, అంచేత ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత పెనుగాలుల తాలూకా ప్రమాదం ఉంటుంది అంటున్నారు. మాంసము తినుట, మద్యం తాగడం, తర్వాత మత్తు పదార్థాలు సేవించడం, యువతీ యువకులు విచ్చలవిడిగా తిరుగుతూ ఉండటం వంటి విషయాలు ఈ ప్రభావం ఖచ్చితంగా పడుతుంది. అంటే మాంసం తినేటువంటి వాళ్ళు ఎక్కువైపోతారు. అంటే మాంసము ఆహారంగా తీసుకోవడం కొన్ని జాతులకి కొన్ని దేశాల్లోనే ప్రధానం. మనకి భారతదేశంలో పూర్వం మహర్షులు చెప్పినటువంటి దగ్గర నుంచి కూడా అన్ని జాతుల వారు, అన్ని కులాల వారు మనకి భారతదేశంలోని అన్నము గోధుమ ప్రధాన ఆహారం. మనకి ఏది ఉన్నప్పటికీ అన్నము, కూర, కూరగాయలు అవనండి, మాంసం వంట కూర అవనండి, ఇదే ప్రధానం మనకి. గోధుమలతో అన్నం, గోధుమతో అన్నం కానీ, గోధుమలతో రొట్టెలు కానీ, లేదా అన్నం కానీ మనకు ప్రధానమైనటువంటిది. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే ఈ గ్రహ పరిస్థితులను బట్టి కేవలం మాంసమే ఆహారంగా వండుకొని తినడం అనేటువంటిది పెరుగుతుంది ఈ ప్రభావం వల్ల, గ్రహాల తాలూకా పరిస్థితి వల్ల అంటున్నాడు. అంచేత మాంసం తినేవాళ్ళు, మద్యం తాగేటువంటి వాళ్ళు, అలాగే ఈ మత్తు పదార్థాలు సేవించేటువంటి వాళ్ళ తాలూకా ప్రభావం ఈ సంవత్సరంలో ఎక్కువగా వీటికి అలవాటు పడిపోయినటువంటి యువత కూడా నాశనం అయిపోతుంది ఇందులో పడి అని చెప్పి చెప్తున్నారు. అంచేత యువతని జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తూ, యువతని కంట్రోల్ చేయడానికి యువత తల్లిదండ్రులు, ఆడపిల్ల అవనండి మగపిల్ల అవనండి, యువత అంటే లేదా స్కూళ్ళలోని కాలేజీల్లోనంటే వాళ్ళు ఆ నిఘా వేసి ఉంచితే వాళ్ళ మీద వాళ్ళని మనం రక్షించవచ్చు. ఎవరి పిల్లల్ని వాళ్ళు యువత మీద దృష్టి వేస్తే వాళ్ళు చదువుకుంటున్నారా లేదా, ఏమైనా విషయాల్లో వాళ్ళు ఎక్స్ట్రా వాళ్ళు ఏమైనా విషయాల్లోని అవగాహన చేసుకొని వాళ్ళు ఏమైనా దృష్టిలో పెట్టుకున్నారా అన్నటువంటిది స్టడీ చేస్తుంటే తల్లిదండ్రులు, లేదు అవసరం వచ్చినప్పుడు కాలేజీల్లోను కానీ స్కూళ్ళల్లో కానీ వాళ్ళకి సూచనగా చెప్తే వాళ్ళు కూడా కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంది. అంచేత యువత మాత్రం ఈ సంవత్సరం ఆడపిల్ల అవనండి మగపిల్ల అవనండి జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఇక్కడ మనకి ఇక్కడ ఈ విషయం చెప్పబడుతున్నది. అంచేత మద్యం తాగే అలవాటు, మాంసాన్ని ఎక్కువగా తినేటువంటి అలవాటు, అలాగే మత్తు మందులు సేవించేటువంటి ప్రమాదం కూడా ఉంది సుమా. మత్తు మందు అంటే కేవలం తాగేటువంటి మద్యంతో పాటు ఇంకా ప్రమాదమైనటువంటివి కూడా ఉన్నాయి. మద్యం కొంతవరకు ప్రభావం చూపిస్తే ఎక్కువ తొందరగా ప్రభావం చూపించి ఆరోగ్యాన్ని పాడు చేసేటువంటి మత్తు మందుల వల్ల మరింత ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటి నుంచి రక్షణ చేసుకోవాలి అని చెప్పి సూచనగా ఇందులో చెప్పబడుతున్నది. తర్వాత ఇంకా విశేషాలు ఏం చెప్పబడుతున్నాయంటే చూద్దాం మనం. యువతీ యువకులు విచ్చలవిడిగా తిరుగుతారు. విచ్చలవిడిగా తిరగడం అంటే ఇంకా మనకు ఆల్రెడీ తెలిసినటువంటి సినిమాల్లో చూస్తున్నాం, సీరియల్లో చూస్తున్నాం, ఎక్కడ పడితే అక్కడ చూస్తున్నాం. కాబట్టి ఆ విచ్చలవిడిగా తిరుగుతారు కాబట్టి వాళ్ళని జాగ్రత్త కంట్రోల్ చేసుకోవాలి. అలాంటి పరిస్థితి వెళ్ళనివ్వకుండా ఉండడం అన్నటువంటిది చెప్పబడుతున్నది. తర్వాత ఇంకా కాలేజీ విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా విశేషాలు ఏంటంటే ఈ సంవత్సరంలోని ఈ విశ్వావసునామ సంవత్సరంలోని విశేషాల్లో గొప్ప విశేషం ఏంటంటే అగ్ని ప్రమాదాలు ఉంటాయి అన్నాడు. భూకంపాలు, అగ్ని ప్రమాదాలు వీటి వల్ల ఎక్కువ నష్టం జరుగుతూ ఉంటుంది జలప్రళయాల వల్ల. అంచేత అగ్ని ప్రమాదాలు ఉంటాయి, జాగ్రత్త. ఫైర్ యాక్సిడెంట్స్ అంటాం. అవి ఎక్కడుంటాయి? భూమి మీద వచ్చేటువంటి, ఈ ఇళ్లల్లో వచ్చేటువంటి అగ్ని ప్రమాదాలు కొన్ని అయితే, కొన్ని అగ్ని ప్రమాదాలు అగ్ని పర్వతాల బద్దలినందువల్ల రావడం, అది భూకంపం అవ్వచ్చు, అగ్ని పర్వతాల బద్దలవటం అనొచ్చు కొన్ని దేశాల్లోని, లేదా ఏదైనా అగ్నికి సంబంధించినటువంటిది అది. అది కాకుండా ఈ ఫ్యాక్టరీలు, కంపెనీలు పెద్ద పెద్ద వాటిలోని అగ్ని ప్రమాదాలు, మనం గ్యాస్ వాడతారు, అందులోని ఆయిల్స్ వాడతారు, కొన్ని రకాలైనటువంటి కెమికల్స్ వాడతారు, వాటి వల్ల ఫైర్ యాక్సిడెంట్స్. అలాగే పవర్, కరెంట్ షార్ట్ సర్క్యూట్ వల్ల కూడా, పవర్ వల్ల కూడా కాలిపోయేటువంటి అగ్ని ప్రమాదాలు జరిగి, ఇవన్నీ అగ్నికి సంబంధించినటువంటివే కాబట్టి అంచేత అగ్ని సంబంధమైనటువంటి ప్రమాదాలు ఈ సంవత్సరంలో జరుగుతాయని చెప్పేసి చెప్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ జరగడానికి అవకాశం లేకుండా ఫైర్ సెక్యూరిటీసు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పాటించాలి అని చెప్పి సూచనగా ఇక్కడ చెప్పబడుతున్నది. ఇంకా విశేషాలు ఏం చెప్తున్నారు? మాంసము చర్మములకు ఎగుమతులకు ఎక్కువగా ఆదాయం కూడా వస్తుంది అంటున్నారు. మాంసం చర్మం అంటే మాంసం ఎక్స్పోర్టు, చర్మాల ఎక్స్పోర్టు ఇతర దేశాల్లో ఎక్కువ. కొన్ని దేశాల్లోని చర్మంతో చేసినటువంటి దుస్తుల్లే వేసుకుంటారు వాళ్ళు. అక్కడ ఉండేటువంటి వాతావరణం, ఆ కూలింగ్కి చర్మంతో తయారు చేసినటువంటి దుస్తుల్లే వేసుకుంటారు. చర్మంతో తయారు చేసినటువంటి వస్తువులే ఎక్కువగా బ్యాగులు వాటిలే ఆ కొన్ని దేశాల్లో వాడతారు. అందుచేత కొన్ని దేశాల్లో జోళ్ళు, బూట్లు, షూలు ఇవన్నీ కూడా లెదర్తోనే తయారు చేస్తారు కాబట్టి అంచేత చర్మానికి గిరాకీ పెరుగుతుంది, బాగుంటుంది మాంసానికి అని చెప్పేసి ఇక్కడ తెలుస్తున్నది మనకి. తర్వాత ఈ సంవత్సరం చాతుర్గ్రహ త్రిగ్రహ కూటములు, అంటే ఒకే రాశిలో 4 గ్రహాలు, 5 గ్రహాలు, ఒకే రాశిలోని 3 గ్రహాలు, త్రిగ్రహ కూటమి ఈ ఉన్నటువంటి సమయాల్లో మాత్రం. అలాగే కుజశనులకు షష్టాష్టకములు. మామూలుగా ఎవరైనా ఇద్దరు వ్యక్తులు అవనండి, అది ఇద్దరు వ్యక్తులు ఆడవనండి మగవనండి, వాళ్ళిద్దరికీ పడకపోతే ఈ జ్యోతిష్ శాస్త్రం తెలిసిన వాళ్ళు ఒరే వాళ్ళిద్దరికీ షష్టాష్టకం రా అంటారు. అంటే వాళ్ళిద్దరికీ పడదని, వాళ్ళిద్దరూ ఒక దగ్గర కలిస్తే వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడం ప్రమాదం, దెబ్బలాడుకోవడం వాళ్ళిద్దరికీ పడదు. ఆ విధంగానే ఇక్కడ కుజశనులు షష్టాష్టకముల స్థానాల్లో ఉంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారంగా అది జాతకుడు తాలూకా జాతకంలో ఉన్నా దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. గోచార ప్రభావం వల్ల చూసినప్పటికీ కూడా అది ఆ వ్యక్తి మీద ఎక్కువగా ఉంటుంది. గోచార ప్రభావంలో కూడా ఈ షష్టాష్టకాల ప్రభావం ఎక్కువగా పడుతుంది. అలాగే సంవత్సర ఫలితంలో కూడా ఈ గోచార ఫలంను బట్టి చూస్తే ఈ షష్టాష్టకాలు కుజశనులు ఉంటే మాత్రం అత్యంత ప్రమాదంగా ఉంటుంది. అంచేత ఆ ప్రభావం కూడా ఈ సంవత్సరంలో ఉంటుంది సుమా. ఏమిటి? అలాగే కాలసర్పదోషం అంటే గ్రహాలన్నీ కూడా అపసవ్యంగా తిరిగేటువంటి రాహు కేతువుల మధ్యన పడిపోయేటువంటి స్థితి, దాన్ని కాలసర్ప. కాలంలోనే చాలామంది కాలగర్భంలో కలిసిపోతారు. అది కాలసర్పయోగం అంటే. ఏదో ఒకటి కాలసర్పయోగం జాతకంలో ఒకడికి ఉంటే దానికి ఏదో శాంతిలో ఇవో చేయాల్సి ఉంటుంది, వాటి వల్ల కొంత ఇబ్బంది ఉండొచ్చు, తొలగిపోవడం అంటూ ఉండదు, దాని ప్రభావం కొంత తగ్గుతుంది. కానీ అది దేశ సంబంధమైనటువంటి ఈ జగల్లగ్నాన్ని బట్టి చూస్తే మొత్తానికి దాని ప్రభావం ఎంత ఉంటుంది సంవత్సరం మొత్తానికి అంటే అక్కడ కాలసర్ప దోషాన్ని కూడా ఈ సంవత్సరంలో కొన్ని పరిస్థితుల్లోని ఈ దీని మీద ఉంటాయి. అందుచేత ఈ కాలసర్ప దోషం ఉన్నప్పుడు ఎక్కువ ప్రభావాన్ని ప్రజల మీద, దేశం మీద, వాతావరణం మీద, ప్రకృతి మీద చూపిస్తూ ఉంటుందన్నమాట. అంచేత ఇవన్నీ కూడా ఈ సంవత్సరంలో ఇతర దేశములందు, మన దేశమే కాకుండా ఇతర దేశాలలో కూడా కొన్ని ఇబ్బందులు, ఇతర దేశీయులు కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ గ్రహస్థితి వల్ల అని చెప్పి చెప్తున్నాడు. మంత్రి చంద్రుడైతే ఇంకా విశేషం ఏంటంటే, మనం ఇంతవరకు రాజు విషయం చెప్పుకున్నాం. ఇప్పుడు మంత్రి చంద్రుడై ఉన్నందువల్ల ఫలితం ఏమిటి ఉంటుంది అన్నటువంటి విషయాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాం. అందుచేత మంత్రి చంద్రుడైతే ఏ ఏ ఫలితాలను ఇస్తాడు అన్నటువంటి విషయాన్ని మనం తర్వాత మళ్ళీ చెప్పుకుందాం. ఓం.